ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనితా మేడం గారికి చేదు అనుభవం ఎదురైంది ఈరోజు. ఆమె సొంత నియోజకవర్గంలోనే మహిళలు ఆమె మీద తిరగబడ్డారు. అనేక సమస్యల మీద అనితా మేడం గారిని స్థానిక మహిళలందరూ కూడా నిలదీశారు. దీంతోనే అక్కడ స్వల్ప వాగ్వాదం, ఉద్రిక్తత చోటు చేసుకోవడం జరిగింది. హోంమంత్రి అనితా మేడం గారు, అదేవిధంగా ఇంకొక మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు, ఇంకో మంత్రి కొల్లు రవీంద్ర గారు, వీళ్ళు ముగ్గురు కలిసి పాయకరావుపేట నియోజకవర్గంలో పర్యటించారు. ఆ సందర్భంగా మంత్రులను అందరినీ కూడా ముగ్గురిని స్థానికులు నిలదీశారు. తమ భూములు తీసుకొని పరిహారం ఇవ్వడం లేదు అనేసి మూలాపేట గ్రామస్తులు మేడం గారిని గట్టిగా ప్రశ్నించారు. ఎందుకంటే ఆమె సొంత నియోజకవర్గం కదా. ఈ క్రమంలోనే నిలదీసినటువంటి మహిళలను మంత్రి అనితా మేడం గారు కట్టడి చేసే ప్రయత్నం కూడా చేశారు. అక్కడ గందరగోళ పరిస్థితులు కూడా ఎదురయ్యాయి. ఎందుకంటే మహిళలు అడుగుతున్నారు, మేడం ఏమో సీరియస్ అవుతుంది. దీంతోనే అక్కడ కొంతమేరకు గందరగోళ పరిస్థితులు కూడా నెలకొన్నాయి. దీనికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. మీరందరూ కూడా చూడొచ్చు. మేడం గారు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ ముందు మాట్లాడుతుంది కదా, అదైతే స్క్రిప్టెడ్. అనితా మేడం గారు రోడ్డు మీద, అంటే అనితా మేడం గారు ఇలా ప్రజల్లోకి వెళ్తే పరిస్థితి ఇలా ఉంటుంది. అక్కడ ఆమె సమాధానం చెప్పుకోలేదు, ఎందుకంటే అక్కడ స్క్రిప్ట్ ఉండదు కదా. అదే ప్రెస్ మీట్ ముందు మాట్లాడడానికి ఆమెకు స్క్రిప్ట్ రాసిస్తారు, దాన్ని రెడీ చేసుకొస్తుంది కాబట్టి, ప్రిపేర్ అయ్యి వస్తుంది కాబట్టి అక్కడ గలగలగా మాట్లాడేస్తుంది, గలగలాన్ని స్పీడ్గా మాట్లాడేస్తుంది. కానీ ప్రజల్లోకి వెళ్తే ప్రజా సమస్యల్ని తెలుసుకునే విధానంలో మేడం గారు పాపం కొంచెం పేషెన్స్ లేదు, తొందరగానే కోపం వచ్చేస్తుంది మేడం గారికి. ఎందుకంటే వాళ్ళ పరిపాలన ఆ మాత్రం ఉంది, ఆ రేంజ్లో ఉంది వాళ్ళ పరిపాలన. ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తుంటే, అడుగుతుంటే సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉంది మేడం గారు. ఎందుకంటే అక్కడ ప్రాపర్గా స్క్రిప్ట్ లేదు. మేడం గారు ఫస్ట్ మీ నియోజకవర్గంలో నష్టపోతున్నా ఉంటే ప్రజల్ని ఫస్ట్ మీరు ఆదుకోండి. ఒకసారి మేడం గారిని మహిళలు నిలదీస్తున్నటువంటి వీడియో ఒకసారి మీరు అందరూ కూడా చూడండి.
మీకు నేను మీ దగ్గరికి రాకపోయినా ఇక్కడ ఏం జరుగుతుందో మొత్తం మీకు మోటార్కి సంబంధించి ఆర్డర్ ఏదైతే అవునండి, అది ఆల్రెడీ నేను మంత్రి గారు ఓకేనా? అందుకే అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు చెప్పులు.